హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. Tirupati ట్రిప్లో భాగంగా మేము ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. అదే శిలాతోరణం చక్రతీర్థం. ఈ లొకేషన్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. బెస్ట్ బ్యూటిఫుల్ లొకేషన్స్ అనుకోవచ్చు. చాలా బాగున్నాయి లొకేషన్స్ అయితే. కానీ దీని స్టోరీ అయితే అంతా చెప్తాను. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. చూసారా ఇక్కడ షాప్స్ కానీ, ఇక్కడ పోతూ పోతుంటే షాప్స్ అయితే బాగున్నాయి. ఐటమ్స్ కూడా బాగా పెట్టారు. కొంచెం బాగా మంచిగా అనిపించిన ఐటమ్స్ కానీ షాప్లలో ఇట్లా ఏమన్నా వెళ్ళినప్పుడు ఏమన్నా తీసుకుంటే ఒక గుర్తుగా ఉంటుంటాయి. అసలు మీకు ఒక విషయం చెప్పనా, నేను ఎన్నిసార్లు కొండ ఎక్కినా, తిరుపతి కొండ, తిరుమల దర్శనం చేసుకున్నా, చుట్టుపక్కల ప్రదేశాలలో ఈ ప్రదేశం నేను చూడలేదంటే నమ్ముతారా? అవునండి, నిజంగా అయితే ఈ చక్రతీర్థం శిలాతోరణం అయితే నేను అస్సలు చూడనే లేదు. నేను చూసింది ఏంటంటే ఆ పాప నివాసనం, ఆకాశగంగ, ఈ 2 ప్లేసెస్ మాత్రమే చూసినాను. మిగతావైతే చూడలేము. ఫస్ట్ టైం నేను ఈ ప్లేస్ చూస్తున్నా. ఎంత బాగుందంటే అంత బాగుంది. అబ్బా చాలా బాగుందని బాగా ఎంజాయ్ చేసినాను నేనైతే. ఇక్కడ కొంచెం ముందుకు వస్తుంటే ఇదో చూడండి, ఇక్కడైతే పక్షులు ఉన్నాయి, పావురాలు మంచి చక్కగా ఇట్లా పెట్టి ఇలా అంటే జనాలు వచ్చారు, వాళ్ళకి మంచిగా కనిపించాలి, ఆహ్లాదకరంగా ఉండాలి అనేసి ఇలా పెట్టడం నాకు బాగా మంచిగా నచ్చింది అసలు. ఈ బర్డ్స్ చూడండి, పావురాలు, అబ్బా నాకైతే ముట్టుకోవాలనిపించింది, కానీ ముట్టుకోలేం కదా. చాలా బాగా అనిపించింది నాకు. చూడ ఎంత చక్కగా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాయి. ఎవరన్నా పెడుతుంటే ఏమన్నా మంచిగా తింటున్నాయి కదా. నెమలి కూడా చాలా బాగుంది. అంటే అటు సైడ్ జనాలు ఉన్నారు కదా, అందుకోసమే ఇటు సైడ్ అంతా చూపిస్తున్నాను నేను. ఇట్లనే కొంచెం ముందుకు పోతే చక్రతీర్థం అనేసి ఉంది, మెట్లు ఎక్కి పోతూ ఉంటే. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా షాప్స్ అయితే ఉన్నాయి, చాలానే ఉన్నాయి షాప్స్. ఇక్కడ వెళ్ళేటప్పుడు అక్కడ టెంకాయ కొట్టడానికి కానీ దీపం వెలిగించడానికి కానీ ఇక్కడ తీసుకొని వెళ్ళడమే, ఎవరన్నా తీసుకొని వెళ్ళాలి అనుకుంటే. అలాగే ఇక్కడ షాప్స్ ఉన్నాయి కదా, ఇవి ఏదో టోపీలు, ఇవి ఏమన్నా లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ కానీ జ్యువెలరీ సెట్స్ కానీ అన్నీ ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం కాస్ట్ అయితే చెప్తున్నారు, బాగానే చెప్తున్నారు ఎక్కువనే. కాకపోతే ఒకవేళ నచ్చి తీసుకోవాలి, ఇక్కడ నేను ఇది తీసుకున్నాను అనుకున్నాను, తీసుకున్నాను అని ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని తిరుమల పవిత్ర కొండల మధ్య చక్రతీర్థం అని పిలువబడే ఒక ఆకర్షణీయమైన నీటి ప్రదేశం అండి ఇది. ఈ పుణ్యమైన తీర్థం అంటే పవిత్ర జలం అని అర్థం. ఇది హిందూ యాత్రికులకు అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉందండి. ఈ చక్రతీర్థం యొక్క మూల కథ హిందూ పురాణాలలో సంక్లిష్టంగా శతాబ్దాలుగా యాత్రికులను అనేది ఆకట్టుకుంటుందండి ఈ చక్రతీర్థం అనేది. అసలు ఇది ఏ కథను వివరిస్తుందో తెలుసా? అత్యంత విస్తృతంగా వివరించబడిన పురాణం హిందూ త్రిమూర్తులలో సంరక్షించే దేవుని యొక్క విష్ణువు యొక్క కథను వివరిస్తుందండి ఇది. పురాణం ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తిరుమలలో తపస్సు చేయాలని కోరుకున్నాడు. అయితే ఎంచుకున్న ప్రదేశానికి శుద్ధీకరణ అవసరం. భగవంతుడు విష్ణువు తన అనంతమైన దయతో తన దివ్య సుదర్శన చక్రాన్ని, శక్తివంతమైన డిస్క్ ఆయుధాన్ని ఆ ప్రదేశంలో విసిరి జోక్యం చేసుకున్నాడు. దీని ప్రభావం ఒక బిలం ఏర్పడింది. బిలం ఏర్పడింది కదండి, అది తరువాత నీటిలో నిండి పవిత్ర చక్రతీర్థం అనేది ఏర్పడిందంట అండి. దీని స్టోరీ అయితే ఇది. ఈ తీర్థంలో స్నానం చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయని, దైవానికి చేరువవుతుందని భక్తులు నమ్ముతారంటండి. చక్రతీర్థంతో ముడిపడి ఉన్న మరొక ఆకర్షణీయమైన పురాణం కొలను వద్ద 12 సంవత్సరాలు ధ్యానం చేసిన అంకిత భావంతో ఉన్న భక్తుని కథను వివరిస్తుందండి. అతను ధ్యానం చేస్తున్నప్పుడు ఒక రాక్షసుడు భక్తుడిపై దాడి చేశాడంటండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కోరుతూ భక్తుడు దైవిక జోక్యాన్ని పొందాడండి. రాక్షసుడిని సంహరించడానికి విష్ణువు తన సుదర్శన చక్రాన్ని పంపాడండి. అప్పుడు ఏమైందో తెలుసా? భక్తుని అచంచలమైన భక్తితో ఆకర్షితుడై విష్ణువు తన శక్తివంతమైన డిస్కును శాశ్వతంగా ఆ ప్రదేశంలోనే విడిచిపెట్టాడంట అండి అని చెబుతుంటారండి. తద్వారా చక్రతీర్థం అనే పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయండి. చూసారు కదండి చక్రతీర్థం వాటర్ చూడండి ఎంత బాగున్నాయో, తెల్లగా బాగున్నాయి. అంత క్లియర్గా లోపల ఉన్న రాళ్ళు కానీ అవన్నీ బాగా కనిపిస్తున్నాయి. నాకైతే బాగా నచ్చింది వాటర్ ఇట్లా అయితే బాగుంది. ఇట్లనే స్టెప్స్ ఎక్కి కొంచెం దూరం పైకి వెళ్తూ ఉంటే నరసింహస్వామి దర్శనమిస్తారండి, అదే శివుడు కూడా. ఇక్కడ మొత్తం టోటల్ వ్యూ అయితే చాలా బాగుంది కదండి. ఇలా రాళ్ళు అలా అంతా బాగుంది. చూడటానికి చెక్కినట్టుగానే అట్లా ఏం లేదు, బాగుంది. ఇట్లా కూర్చోవడానికి కానీ చాలా మంది ఇట్లా సెల్ఫీస్ దిగుతూ చాలా బాగున్నారు. చూసారు కదా వీళ్ళందరూ చూడండి, బాగా మంచిగా ఫొటోస్ కానీ బాగా మంచిగా తీసుకున్నారు. చాలా మంది ట్రిప్స్ వెళ్తుంటే కొంతమంది భక్తితో పాటు ఇక్కడ మేము వెళ్ళామని ఒక మంచిగా ఒక కొన్ని ఫొటోస్ కొన్ని గుర్తులు అయితే ఉంటాయి కదా. ఇక్కడైతే మా బావ ఏమో నేను ఫోటో తీస్తున్నా అనుకుని ఫోటో తీయమన్నా, నేనేమో వీడియో తీసా.
స్వామివారిని అందరైతే మంచిగా నమస్కరించుకోండి శివయ్య స్వామిని. అట్లనే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఎవరో కొంచెం పాము ఆడ ఉంది దూరంలో అని అంటే ఏది చూద్దాం అనేసి నేను చూస్తున్నా, కానీ నాకేం కనిపించలే. వాటర్ అయితే కనిపించింది, పాము అయితే అలా ఏం నాకేం కనిపించలేదు. ఇట్లనే కొంచెం ముందుకెళ్తే అక్కడ కనిపిస్తుంది కదండి, చాలామంది జనాలు ఉన్నారు అక్కడైతే. అసలు తెలుసా మేము పోయినప్పుడు ఏంటంటే అప్పుడు దీపావళి అండి, దీపావళి రోజు మేము వెళ్ళాము. సో అందుకే చాలా మంది జనాలు ఉన్నారు. చూడండి నాగమయ్య, ఇంకొకటి ఇద్దండి యూతల సైడ్ ఇద్దండి నరసింహస్వామి. ఇక్కడైతే దీపాలు కూడా పక్కనైతే వెలిగిస్తున్నారు, చాలా మంది వెలిగించారు. చెప్పాను కదా కింద టెంకాయ అవి దీపాలు తీసుకొని ఇక్కడ కొట్టి వెలిగిస్తారండి. మా బుడ్డిదాన్ని అయితే ఇంకా నేను ఎత్తుకొని కొంచెం దూరం వస్తున్నాను. చూడండి దాని మాట.
మానస బాగుందా?
చూసారు కదా, విన్నారా మా పాప మాటలు? బాగుందా అంటే ఊ ఊ అంటది, దానికి అంతగా మాటలు రావు. ఈడైతే కొన్ని నేను చూసాను, కొంచెం బాగున్నాయి అనిపించి పెట్టుకొని చూస్తున్నా ఎట్లుందో అని. మీకు ఏది నచ్చిందో ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి ఈ జ్యువెలరీ సెట్లో. ఇట్లాంటివి చిన్న చిన్నవి కొంచెం ఇవే అప్పుడప్పుడు స్టైలిష్గా అనిపిస్తాయి కదా. ఇటు నుంచి ఇలానే కొంచెం ముందుకు ఇలా పోతూ ఉంటే శిలాతోరణం అయితే వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పార్క్ అయితే ఎంత బాగుందో. ఇక్కడ మంచిగా లొకేషన్ అనేది చాలా బాగుంది, చక్కగా ఉంది. దూరం నుంచి కూడా చూస్తే వ్యూ అనేసి చాలా బాగుంది అనేసి ఒకసారి వీడియో అయితే తీశాను నేను. చూడండి కొండలు కనిపిస్తూ రకరకాల పూల చెట్లు బాగున్నాయి. ఇలా బాగా మెయింటైన్ చేస్తుండ్రు. అసలు ఇన్ని చెట్లు పెంచి ఇంత మంచిగా ఉంచుతున్నంటే వీటికి వాటర్ కానీ వీటిని మెయింటైన్ చేయడం కానీ చాలా కష్టం కదా. నాకైతే బాగా నచ్చింది వ్యూ అయితే. నేనైతే ఈసారి మిస్ అవ్వలేదు, చూసేసాను, హ్యాపీ. ఎందుకంటే ఎప్పుడు చూడలే కదా, ఫస్ట్ టైం చూసిన, బాగా అనిపించింది. మళ్ళీ ఈసారి పోతే మళ్ళీ కూడా చూస్తా. అప్పుడు ఏంటంటే కొన్ని అంతగా చూడలేదు, టైం అయిపోతుంది అనేసి మేము ఎర్లీగా అయితే పోవాలి అనేసి మేము కొన్ని కొన్ని అట్లా అట్లా చూసినాం, కొన్ని అయితే స్కిప్ చేసినాము. శిలాతోరణం అన్నా కదండి, ఈ శిలాతోరణం యొక్క కొలతలు ఏంటంటే 8 మీటర్ల వెడల్పు, 3 మీటర్ల ఎత్తు ఉంటుందంటండి. ఈ శిలాతోరణం జాతీయ స్మారక చిహ్నం అండి.
1980లో తిరుమల కొండల్లో భూగర్భ దోషాల కోసం తవ్వకాలు జరుగుతుండగా జియాలజిస్టులు ఈ తోరణాన్ని కనుగొన్నారంటండి. రెండు వేర్వేరు రకాల రాళ్లపై ఒక సన్నటి రాతి వంతెన ఉండడాన్ని వీళ్ళు గమనించారంట. ఈ రాళ్ల వయసు 25 లక్షల సంవత్సరాలు ఉంటాయని వారు అంచనా వేశారండి. ప్రకృతి సహజమైన కోత కారణంగా ఇది ఏర్పడిందని వారు భావించారు. ఈ తోరణాన్ని ఆదిశేషుడు శంకు చక్రాల రూపంగా భావిస్తారంటండి. ఈ తోరణం ఎత్తు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎత్తుతో సమానంగా ఉంటుందని కూడా భావిస్తుంటారంట అండి. విష్ణుమూర్తి వెంకటేశ్వరుడిగా వెలిసేందుకు కొండపైకి దిగినప్పుడు తొలి అడుగు శ్రీవారి పాదాల వద్ద, రెండవ అడుగు తోరణం వద్ద, మూడవ అడుగు ఇప్పుడు మూల విరాట్టు వద్ద ఉంచాడని భక్తుల విశ్వాసం అండి. చూసారు కదండి శిలాతోరణము, చక్రతీర్థము మొత్తం వీడియో అయితే నేను మొత్తం లొకేషన్స్ అయితే అంతా చూపించాను. టోటల్ మొత్తం కవర్ చేశాను, ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా నేను భావిస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందా? ప్రతి ఒక్కరైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే డెఫినెట్లీ అయితే ఈ లొకేషన్ నచ్చితే కామెంట్ చేయండి, ఇటువంటివి ఇంకా లొకేషన్స్ చూపించండి అనేసి. నేనైతే నాకు కుదిరిన కాడికి అన్నీ చూపిస్తాను, ఇంకా కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, ఈ వ్యూ చూడండి చాలా బాగుంది కదా. కాకపోతే పిల్లలతో వెళ్ళడం వల్ల కొన్ని ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూపించలేదు. మ్యాక్సిమం అయితే కొన్ని కవర్ చేశాను, కొన్ని చూపించలేదు అంతే. ఇదండి మా టోటల్ ట్రిప్ అయితే ఇది. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసినాం. మా పిల్లోడు కూడా ఇద్దరు చూడండి గోల పెడుతున్నాడు. ఓకే అండి, వీడియో నచ్చిందా? బాయ్. ఇది టోటల్ వ్యూ శిలాతోరణం చక్ర.